ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మ అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు చాలా చాలా గొప్ప విశేషమైన ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ శ్రీమన్నారాయణమూర్తి రూపమైన అమ్మవారి పేరుతో కలిసిన ఒక శక్తివంతమైన మంత్రంతో మీ ముందుకి ఈ వీడియోని తీసుకొస్తున్నాను. అడిగింది అడిగినట్లుగా ఒక్క రోజులోనే తీర్చగల ఒక మహాశక్తివంతమైన అమ్మ పేరుని పదకొండు సార్లు గనక ఇలా జపిస్తే మీరు ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. అయితే ఆ అమ్మను ఏ విధంగా కోరుకోవాలి, అందుకు ఏ పేరుతో అమ్మని పిలవాలి అనేటటువంటి ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. మీరు జీవితంలో ఎంతమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే ఎటువంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. మాకున్న సమస్యలన్నీ కూడా క్లియర్ చేశారు. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల గుప్త సమస్యలు, ఇలాంటివి సమస్యలన్నీ కూడా ఈ గురువుగారు శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో ఫోన్ ద్వారానే మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది గురువు గారి దగ్గర దొరుకుతుంది. తప్పకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జీవితంలో ఎవరికైనా ఏదో ఒకటి సాధించాలని తపన అనేది ఉంటుంది. వాళ్ళు చేసే జాబ్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, ఏదైనా ఒక వ్యాపారమైనా సరే సక్సెస్ అనేది చాలా ముఖ్యం. ఆ సక్సెస్ కావాలనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అనుకున్నది సాధించాలని గట్టి లక్ష్యంలో కూడా ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని జపిస్తే చాలండి, ఆ వారాహి అమ్మే మీరు కోరింది కోరినట్లుగా జరిగేటట్లు చేస్తుంది. అయితే ఎప్పుడు జపించాలి అంటే మంగళవారమైనా శుక్రవారమైనా ముఖ్యంగా జపించుకోవచ్చు. లేదు మీకు అత్యవసర పరిస్థితిలో మీకు అనుకున్నది అతి త్వరగా జరగాలి అనుకుంటే బ్రహ్మ ముహూర్తంలో చేయండి. ఎన్నో రోజుల నుంచి కష్టాలు పడుతున్నామండి, మా సమస్యలు అసలు తీరటమే లేదు, ఈ బాధలు ఎవరికీ కూడా రావద్దు, మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామంటే ఎవరికీ కూడా చెప్పుకోలేనంత కఠినమైన పరిస్థితిలో ఉన్నాము, అసలు ఈ బాధల నుంచి మేము బయటపడాలి, పడతామా లేదా అని బాధపడేవాళ్ళు ఒక్కసారి నమ్మకంతో అమ్మను నమ్ముకొని చూడండి. నమ్మిన తన పిల్లలను వారాహి అమ్మ ఎప్పుడూ కూడా వదలదండి. తన రక్షణ వలయంలో చాలా చల్లగా కాపాడుతూ ఉంటుంది. చక్కగా దేవుని దగ్గర దీపారాధన చేసి పూజ అనేది చేసుకొని ఉత్తరం దిక్కుకి అంటే ఉత్తరం వైపుకి తిరిగి కూర్చోవాలి. కూర్చునే ముందు మీరు కూర్చునే ప్లేస్లో ఒక క్లాత్ను కానీ లేదా ఒక చిన్న పట్టను కానీ పరుచుకొని దాని మీద కూర్చొని ఒక చిన్న బెల్లం ముక్కని అమ్మకి నైవేద్యంగా పెట్టండి. లేదా పటిక బెల్లమైనా సరే అమ్మకు నైవేద్యంగా పెట్టి ఆ బెల్లం ముక్కని మీ కుడి చేతిలోకి తీసుకొని మీ గుండెలకు దగ్గరగా పెట్టుకోవాలి. అప్పుడు అమ్మని, అమ్మ నాకు ఈ సమస్య ఉందమ్మా, నాకు ఈ విషయంలో చాలా నష్టం వచ్చిందమ్మా, నేను ఏం చేయాలమ్మా అని అమ్మని వేడుకోండి. అంటే మీకు ఏదైనా బిజినెస్లో నష్టం వచ్చిందా, లేదు వేరే ఏదైనా విషయంలో మీకు బాధ కలిగిందా, ఇంకా మీ సమస్య ఏది అనేది అమ్మకి ప్రేమగా అంటే బ్రతిమలాడుతున్నట్లుగా, అమ్మని రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా, అమ్మని అమ్మ నాకు ఈ కష్టం వచ్చిందమ్మా తీర్చమ్మా అన్నట్లుగా అమ్మకి మీరు చెప్పుకోవాలి. ఒకవేళ మీకు పూజ చేసే అవకాశం అనేది లేదు అంటే, అంటే కొంతమందికి ఎక్కడైనా బయట ఉంటారు కదండి, అట్లా ఉన్న వాళ్ళకి పూజ అనేది చేసే అవకాశం అనేది కుదరకపోతే మీరు కనీసం ఈ మంత్రాన్నైనా జపించుకోవచ్చు అన్నమాట. లేదా మీకు పూజ చేసుకునే అవకాశం ఉన్నట్లయితే తప్పకుండా అమ్మకి పూజ అనేది చేసుకొని బెల్లం ముక్కని ప్రసాదంగా పెట్టి ఆ ప్రసాదాన్ని చేతిలోకి తీసుకొని మీ గుండెలకు దగ్గరగా పెట్టుకొని ఈ మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీం హం జాదస్థాయి నమః. ఓం శ్రీం హం జాదస్థాయి నమః. ఓం శ్రీం హం జాదస్థాయి నమః. ఈ మంత్రము ఆ శ్రీమన్నారాయుడి రూపమైన వారాహి అమ్మవారి పేరుతో కలిసిన ఒక శక్తివంతమైన మంత్రము. మీలో ఎటువంటి ఆలోచన అనేది, గందరగోళం అనేది లేకుండా, అంటే మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మీరు ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకోండి. మీకు ఎక్కువ సమయం ఉంది అంటే ఇంకా ఎక్కువసేపు కూడా ఎక్కువ సార్లైనా సరే అనుకోవచ్చు. ఆ తర్వాత ఈ బెల్లం ముక్కని ప్రసాదంగా తీసుకోవచ్చు. అంటే మంత్రం జపించిన తర్వాత ఆ బెల్లం ముక్క చాలా చాలా శక్తివంతమైన ప్రసాదం కనుక ఇంట్లో అందరూ కూడా ఈ ప్రసాదాన్ని తీసుకోవచ్చు. ఇలా చేశారంటే మీరు దేనికోసమైతే చేశారో దాని గురించి మంచి శుభవార్త అనేది వింటారు. మీరు ఏదైతే సమస్య తొలగిపోవాలని చేశారో, మీరు ఎందులోనైతే సక్సెస్ అనేది కోరుకుని చేశారో, మీరు ఏ కష్టమైతే తొలగిపోవాలని చేశారో అది తప్పకుండా వెంటనే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది పొందుతారు. అంటే ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అంటే ఆ అమ్మవారే ఆ సమస్య అనేది పరిష్కరించి మీకు విజయాన్ని పొందేలా ఒక మార్గం అనేది చూపిస్తారు. అయితే నమ్మకంతో చేయండి. అమ్మ ఎప్పుడు కూడా తన భక్తుల్ని, నమ్ముకున్న తన భక్తుల్ని కాపాడుతూనే ఉంటుంది. ఆ వారాహి అమ్మని నమ్ముకొని, అమ్మని ఆరాధించి, అమ్మకి పూజలు చేసి, అమ్మ మీద నమ్మకంతో అమ్మని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా అమ్మ తోడుగానే ఉంటుంది. ఎప్పుడు తన వెంట నుండి నీడలాగా కాపాడుతూ ఎలాంటి చెడు అనేది కలగకుండా అమ్మ ఎప్పుడు కూడా తన భక్తుల్ని కాపాడుతూనే ఒక రక్షణ వలయంలా ఎప్పుడు భక్తుల వెంట ఉంటూనే ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.